మైక్ ఆన్ చేసిన మైక్ ఆన్ కాలే, మైక్ ఆన్ కాలేదు, మైక్ ఆన్ కాలే.
ఆన్ అయింది.
కావట్లేదు, ఎందుకు కావట్లేదు అర్థం కాలేదు. చూద్దాం కానీ కానీ ఏం కాలేదు కాదు.
అరే అమ్మాయి చెప్పు బ్రో.
DSC ఖచ్చితంగా 3 నెలలు పోస్ట్ పోన్ చేయాలి బ్రో. మాకు పెద్ద సమయం లేదు, ఖచ్చితంగా మాకు సమయం లేదు, పోస్ట్ పోన్ చేయాలి. డిఎస్సి
దా అమ్మాయి మేడం చెప్పండి మేడం, ఏం కావాలి మీ ప్రధాన డిమాండ్?
మాకు పోస్ట్పోన్ కావాలి సార్. 25,000 mega DSC.
బాగానే వచ్చారు. రే రా బ్రదర్, చెప్పాలి చెప్పాలి పెట్టు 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 రాయే రే మన పోయిందిరా.
ఈ అక్రమ అరెస్టులతో మమ్మల్ని అన్న ఎత్తుకో అన్న, నిన్ను ఎవరు వద్దంటారు.
నాది ఇది పోయింది బ్రో, నాది ఇది పోయింది బ్రో. యబ్బా నా బుర్రా, నా క్యాబ్ పోయింది.
వేకెన్సీస్లలో మాకు డిఎస్సి 3 నెలలు వాయిదా చేసి ఎగ్జామ్ నిర్వహించాలి. డిఎస్సి ఎగ్జామ్ సిలబస్ అనేది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కనుక హెవీ సిలబస్. మాకు టెట్ ఎగ్జామ్ నిర్వహించి కనీసం 15 రోజులు కాలేదే. ఆ 15 రోజులనే మళ్ళీ మాకు డిఎస్సి ఎగ్జామ్ అని చెప్పేసి ఆ డేట్లు ప్రకటించినారు. మా సిలబస్ ఏది కంప్లీట్ కాలేదు. 2-3 నెలల వరకు ఎగ్జామ్ ఉంది లేదు అనేది ఏది చెప్పకుండా మాకు అనేసి ఇట్లా ఎగ్జామ్ నిర్వహించారు.
అసలు సీఎం చేసింది ఇలాంటి జాతకాన్ని పోలీసు వాళ్ళని పెట్టుకోనా? ప్రజాపాలన ప్రజాపాలన అంటే పోలీసులు పెట్టుకొని విద్యార్థులు.